Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe అర్ధసగం ఆనపకాయ కూర అండి. కావాల్సిన పదార్థాలు ఆనపకాయ, పచ్చిమిర్చి, టమోటో, పోపులు, జీరా, కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక జీరా, పోపులు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి చిటపటమన్నాక టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. టమాటా ఎంత బాగా మగ్గితే కూరకి అంత రుచి పెరుగుతుందండి. మనం ముందుగా ఆనపకాయ తింటే వచ్చే హెల్త్ బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. ఆనపకాయ శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. అలాగే కాకుండా శరీరంలో అధిక వేడి ఉన్న వాళ్ళకి ఇది చాలా మేలు చేస్తుంది. ఆనపకాయ మెదడుకి చాలా మేలు చేస్తుందండి. నువ్వుల నూనెతో కానీ సొరకాయ వేపుడు చేసుకొని తింటే ఉంటుందండి, నిద్రలేని సమస్యలన్నీ పోతాయండి. నేనైతే ప్రతి వంట కూడా నువ్వుల నూనెతోనే వండుతుంటాను, కానీ మీకు మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఈ కర్రీకి స్పెషల్ నువ్వుల నూనె. ఆనపకాయ కూరకి సొంటి పొడిని కానీ మిరియాల పొడిని కానీ కలిపి తీసుకుంటే ఎటువంటి జలుబైనా పోవాల్సిందేనండి. అలాగే కాకుండా మనం ఆనపకాయ కర్రీ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి ఆనపకాయ ముదిరిపోతూ ఉంటుంది కదా, దాంట్లో పిక్కలన్నీ మనం సేకరించి ఆనపకాయ పిక్కల్ని మనం కొంచెం వేయించుకొని ఉప్పు, ధనియాలు, జీలకర్ర కలిపి అన్నీ కలిపి మిక్సీ పట్టుకొని లేదంటే నూరుకోవచ్చు. అన్నంలో కలుపుకొని తింటే పురుషులకు చాలా మంచిదండి. టమాటాలు బాగా మగ్గాయి కదండి, అందులోనే నేను ఆనపకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా వేపుకుంటున్నాను. వేపుకొని ఒకసారి మూత పెట్టుకుందాం, ఎందుకంటే ఆనపకాయ కూరలో ఎక్కువగా ఆనపకాయలో వాటర్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. దాంట్లో మనం వాటర్ ఎంత తక్కువ తీసుకున్నా సరిపోతుంది. ఒకసారి మూత తీసుకొని చూసుకుందాం, ఎంతవరకు కుక్ అయిందో తెలుస్తుంది కదా. నేను చూపించిన విధంగా ఈ మాదిరిగా వచ్చినప్పుడు 2 చెంచాల కారం, 1 చెంచా ఉప్పు వేసుకోవాలి. కారం మీ కారం మీరు ఎంత తింటారో దానికి సరిపడా వేసుకోవచ్చు. నేనైతే తక్కువ వేసుకుంటున్నాను. ఉప్పు కారం వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి, ఎందుకంటే ప్రతి ముక్కకి మనం వేసినవన్నీ పట్టాలి కదా. ముఖ్యంగా చాలామంది చెప్తూ ఉంటారు కదా, ఆనపకాయ జ్యూస్ తాగొచ్చు, తాగితే మంచిది అని చెప్పి. మంచిదేనండి, కాకపోతే మన స్కిన్ కూడా మంచి బ్రైట్నెస్ కూడా వస్తుంది. కానీ ప్రతిదీ ప్రతి ఒక్కరి స్కిన్ టోన్కి పడుతుందని లేదు, లేదంటే చాలామందికి హెల్త్ ఇష్యూస్ ఉంటూ ఉంటాయి కదా, మనకి తెలియకుండా చెప్పినవి చూసినవి మనం ట్రై చేయకూడదు కదా. అందుకనే ముఖ్యంగా అందులో ఈ ఆనపకాయ ఒకటండి. ప్రత్యేకించి ఆనపకాయ లేదా సొరకాయ జ్యూస్ని మనం తాగాలనుకుంటే మనం డాక్టర్ని సంప్రదించి మాత్రమే తాగాలండి, ఎలా పడితే అలా తాగేయకూడదు. ఈ కర్రీ ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకి, డెలివరీ అయిన ఆడవాళ్ళకి చాలా మంచిదండి. పాలు బాగా పడతాయని చెప్పి అంటూ ఉంటారు పెద్దవాళ్ళు.
ఆనపకాయ కర్రీ రెడీ అయిపోయింది కదండి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కృష్ణుడికి తులసి వేసి సమర్పించి నైవేద్యంగా పెట్టి మనం కూడా టేస్ట్ ఎలాగుందో టేస్ట్ చేసి చెప్దాము. Hare Krishna. Please subscribe. Thank you for watching. మీరు కూడా ఈ కర్రీ ట్రై చేసి దీని హెల్త్ బెనిఫిట్స్ కోసం మరింత మందికి మీరు షేర్ చేయండి, కామెంట్ చేయండి. హరే కృష్ణ.